అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, సిద్ధ డాక్టర్ని. ఈరోజు మాకు Sullurupetaలో షాప్ ఉంది, ఆయుర్వేదిక్ షాపు. ఆయుర్వేదిక్ షాప్లో మా దగ్గర ఉన్నటువంటి మూలికలు ఒక్కొక్కటి మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీలు పడినంత వరకు ప్రతి ఒక్క మూలిక ఒక్కొక్క ఉపయోగం మీకు తెలియజేస్తాను. అదే టైంలో ఆ మూలిక ఏ విధంగా ఉంటుందో కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మరి తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఈ మూలిక కాదు కానీ ఇది నాటు చక్కెర మా దగ్గర ఉంటుంది. నాటు చక్కెర ఇది చక్కెరకు బదులు వాడేటువంటి నాటు చక్కెర. ఇది మూలికల పళ్ళపొడి. దగ్గర దగ్గర ఒక ఇరవై రకాల మూలికలతో మేము సొంతంగా తయారు చేస్తున్నాం. ఇది ఊగే పళ్ళు కానీ, నోరు దుర్వాసన కానీ, అలాగే ఆ వేడి నీళ్ళు కానీ, మంచి చల్లటి పదార్థాలు తిన్నప్పుడు జువ్వు అనేది ఆ సెన్సేషన్ కానీ ఇది పోవడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఇది చిత్రమూలం చిన్నపిల్లల నుంచి అనేక రకాల వ్యాధులు వాడగలిగినది చ చిత్రమూలం. ఇది సర్పగంధ. సర్పగంధ కూడా అనేక రకాలైనటువంటి వాటిలో ఉపయోగిస్తారు. మరి చెప్పడానికి టైం లేదు కానీ అత్యంత మూలికమైన విష ఆ పదార్థం. దీన్ని శుద్ధి చేసి దీన్ని వాడుకోవాలి, డైరెక్ట్గా వాడకూడదు. మరి పాలల్లో, ఆవు పాలలో నానబెట్టి ఉడకబెట్టి దాన్ని శుద్ధి చేయాలి ప్రాసెస్. మరి ఇది అశ్వగంధ వేరు, అశ్వగంధ వేరు. అశ్వగంధ దాన్ని పెన్నేరుగడ్డ అని కూడా అంటారు. మరి ఇది అన్ని రకాల, ముఖ్యంగా నర్వ్ సిస్టంలో బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా యాంగ్జైటీ, డిప్రెషన్ కండిషన్లో దీన్ని చూర్ణ రూపంలో వాడుకోవచ్చు. అనేక రకాలుగా మనం అనేక రకాల పద్ధతులు. దీని పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ. ఏ వ్యాధి అయితే మనకు తెలియలేదో ఆ యొక్క సింటమ్స్ ఉండి ఆ యొక్క వ్యాధిని గుర్తించలేని పరిస్థితుల్లో దీన్ని చక్కగా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇది సీకాయి, ఇది తెలు మామూలుగా తల శుభ్రం చేసుకుని అనేక వాటిలో ఉపయోగపడుతుంది. ఇది కర్పూరవల్లి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నెమ్మును తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇంకా అనేక రకాల వాటిలో ఉపయోగపడుతుంది. ఇది భూమి గుమ్మడి. ఇది భూమి గుమ్మడి ఇది ఒక ఇది మగవారిలో బలాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంకా కొన్నింట్లో పనిచేస్తుంది అన్నమాట. ఇది నల్ల ఉప్పు. ఇది సుగంధ పాల, శరీరంలో వేడి తగ్గించడానికి ఇంకా అనేక అద్భుతమైన ఉపయోగాలు ఉంటాయి. ఆ తర్వాత దూలగుండి గింజలు, దూలగుండి గింజలు అంటే ఇవి దూలగుండి నుంచి వచ్చేటువంటి గింజలు. వీటిని చూర్ణం చేసి కండ చక్కెర కలిపి తీసుకున్నట్లయితే మగవారిలో ఉన్నటువంటి అంగస్తంభన అన్నీ కూడా సమస్యలు పోతాయి. సంతోషంగా భార్య భర్త యొక్క విషయంలో, సంసార విషయంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇది శతావరి. లే ఆడవారికి వచ్చేటువంటి అన్ని సమస్యల్లో వాడదగినటువంటి అద్భుతమైన మూల మూల ఆ యొక్క మూలిక. ఇది పర్పాటకం. పర్పాటకం అన్ని కొన్ని కొన్ని రకాల జ్వరాల్లో దీన్ని ఇతర మూలికలతో కలిపి దీన్ని తీసుకున్నట్లయితే ఆ జ్వరాలు రికరెంట్గా వచ్చేటువంటి జ్వరాలు అయితే తిరిగి అదే తిరిగి తిరిగి వచ్చే జ్వరాలు అన్నీ కూడా తగ్గుతాయి. ఇది వస, మాటలు రావడానికి ఇంకా అనేక రకాల వాటిలో ఉపయోగపడుతుంది. ఇది మహాబీర గింజలు. ఆ తర్వాత ఇది సొంటి. సొంటి అన్నిటికీ తెలుసు. సొంటి శోధిస్తుంది. అన్ని రకాల వ్యాధులని వాటిలో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది భావంచాలు, చర్మ సమస్యలు అన్నింటిలో కూడా దీన్ని వాడుకోవచ్చు. చర్మ చర్మ సౌందర్యానికి దీన్ని వాడుకోవచ్చు. ఇది ఆముదపు గింజలు. ఈ ఆముదపు గింజల నుంచి ఆముదం తయారు చేస్తారు. ఇది బారంగి వేరు. ఇది రోజా రెక్కలు. సౌందర్య చర్మ సౌందర్యం కోసం వాడేటువంటి రోజా రకాలు ఇంకా అనేక రకాలు వాడతారు వాడతారు. ఆ తర్వాత ఇది మనం స్పెషల్గా తయారు చేసినటువంటి జ్వరం చూర్ణము. దగ్గర దగ్గర ఒక పది పది ఒక ఒక ఏడు ఎనిమిది రకాల మూలికలతో చేసినట్టు జ్వరం కషాయము. మరి దీన్ని అన్ని రకాల జ్వరాల కషాయం చేసి తాగినప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అశ్వగంధ చూర్ణం, ఇందాక చూపించింది వేరు, ఇది అశ్వగంధ చూర్ణం. అదే ఇది గోరింటాకు చూర్ణం, తలకి కానీ మరి ఇతర సౌందర్యానికి వాడడానికి. ఇది నీలాకు చూర్ణం, నీలాకు ఎంట్రుకలు నల్లగా అవడానికి నీలాకు చూర్ణం. ఇది మందార పువ్వులు, ఇది చర్మ సౌందర్యాన్ని కాపాడడానికి. ఇది తులసి చూర్ణం, ఎండబెట్టి తులసి చూర్ణం. ఇది తులసి ఆకు దొరకని పరిస్థితులు దీన్ని వాడుకోవచ్చు. ఇది శుద్ధి చేసినటువంటి శిలాజిత్తు. దీన్ని శిలాజిత్ రా మెటీరియల్ తీసుకొని దీన్ని మట్టి కుండలో చూర్ణం చేసి మట్టి కుండలో కొన్ని శుద్ధీకరణ చేస్తాం. కలబంద గుజ్జు అన్నీ కలిపి దాన్ని పుట్టం వేసి మరి ఇంకా అనేక రకాలుగా శుద్ధి చేసినటువంటి శుద్ధి శిలాజిత్ భస్మం. దీన్ని అద్భుతంగా అనేక రకాలైన మనిషిలో ఉన్నటువంటి సర్వరోగాల్లో పోవడానికి దీన్ని వాడుకోవచ్చు చిన్న మోతాదుగా. ఆ తర్వాత నొప్పుల చూర్ణం, ఇది దగ్గర దగ్గర చాలా రకాలైనటువంటి మూలికలు వేసి మేము సొంతంగా తయారు చేసినటువంటి నొప్పుల చూర్ణం అద్భుతంగా పనిచేస్తుంది. వావిలాకు, సొంటి, మిరియాలు, పసుపు, ఆమదపు చెట్టు వేరు, వావిలాకు, ఆ తర్వాత పారిజాతమాకు, ఈ విధంగా ఇన్ని రకాల మూలికలతో పాటు వేసి తయారు చేసినటువంటి ఈ యొక్క నొప్పుల చూర్ణం. దీన్ని కషాయం చేసి తాగినప్పుడు తగ్గుతుంది. ఇది బరువు తగ్గడానికి స్పెషల్గా డిజైన్ చేసి పడింది. త్రిఫలా చూర్ణము, ఆ తర్వాత త్రికటిక చూర్ణము, ఆ తర్వాత ఆ యొక్క సైంధవ లవణము, ఆ తర్వాత తిప్పతీగ కలిపినటువంటి బరువు తగ్గడానికి, ఓవర్ వెయిట్ తగ్గడానికి. ఇది అవిపత్తిక చూర్ణం. అవిపత్తిక చూర్ణం దగ్గర దగ్గర పదకొండు రకాల మూలికలు వేసినటువంటి అవిపత్తిక చూర్ణం ఆ యొక్క ఇండైజెషన్, ఆ యొక్క అజీర్ణ సమస్యలన్నింటిని తగ్గించి, గ్యాస్ట్రిక్ తగ్గించి కడుపును అద్భుతంగా తయారు చేస్తుంది. కడుపు అనేది మన శరీరంలో ముఖ్యమైన భాగం. ఎందుకంటే కడుపు అనేది ఆ యొక్క శక్తిని తయారు చేస్తుంది. కాబట్టి ఆ కడుపు అనేది సరిగ్గా ఉంటే ఆ యొక్క ఏదా తీసుకున్న మందు కావచ్చు, ఆహారం కావచ్చు, అది శక్తిగా మారుస్తుంది. దాని శరీరంలో అబ్జర్వ్ చేసేయడానికి, మన ఫీల్ అది దాన్ని డైజెషన్ చేయడానికి కడుపు అనేది శుభ్రంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క అవిపత్తిక చూర్ణం కడుపు సంబంధించిన అన్ని సమస్యలు తగ్గిస్తుంది. ఇది త్రిఫలా చూర్ణం. ఇది త్రిఫలాలు మా కరకాయ, ఉసిరికాయ, మరి తాండ్రికాయ, మూడు రకాల కారణం అద్భుతంగా పనిచేస్తుంది. జనరల్ మెడిసిన్ అన్ని రకాల వాటిలో పనిచేస్తుంది అన్నమాట. ఆ తర్వాత చర్మ సమస్యలు, చర్మ చర్మ సమస్యల కోసం స్పెషల్గా డిజైన్ పెట్టినటువంటి చర్మ సమస్యల చూర్ణం. ఇది దీనిలో కూడా అనేక రకాల మూలికలు చేస్తాం. ఇది తామర నుంచి, గజ్జి నుంచి, సయాటికా నుంచి, అదేవిధంగా గ్యాంగ్రీన్ కండిషన్లో షుగర్ వల్ల కావచ్చు, మరి దెబ్బల వల్ల కావచ్చు, గాయం అయ్యి అది గ్యాంగ్రీన్ అయ్యి కుళ్ళిపోయే పరిస్థితులు దీన్ని వాడుకున్నప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది గుంటకలాగర చూర్ణం. గుంటకలాగర చూర్ణం కడుపులో తీసుకోవచ్చు, అలాగే ఎంట్రుకల యొక్క తెల్లగా నల్లగా అవడానికి తీసుకోవచ్చు. ఆ తర్వాత సీకాయ పౌడరు, ఇది సీకాయ ఆ యొక్క శరీరాన్ని శుభ్రం చేసుకోవడం సీకాయ. ఆ తర్వాత కరక్కాయ చూర్ణం, తల్లి లాంటిది కరక్కాయ. ఆయుర్వేదిక మూలికలో తల్లి లాంటి తల్లిని తల్లిని కరక్కాయని తల్లితో పోలుస్తారు. ఎందుకంటే తల్లి చేసి ఏ విధంగా తన బిడ్డకి తల్లి ఏ విధంగా అయితే మంచి చేస్తుందో దాంట్లో ఎలాంటి తేడా లేకుండా సంపూర్ణంగా మనసాక్షిగా సంపూర్ణంగా తన ప్రాణాన్ని కూడా బిడ్డ కోసం అర్పించే తల్లి ఏ విధంగా అర్పిస్తుందో అదేవిధంగా కరక్కాయ కూడా అంత అద్భుతంగా మనిషికి వచ్చే సర్వరోగం అన్నింటిలో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. తల్లి లాంటి కరక్కాయ చూర్ణం. పల్లేరికాయల చూర్ణం, ఇది పల్లేరికాయలు అనేది ఇది అనేక రకాల కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్ దగ్గర నుంచి, అలాగే సంభోగ సామర్థ్యం పెంచడానికి అయితేమి, ఇంకా అనేక రకాలైనటువంటి వాటిలో పల్లేరుకాయని వాడతారు. ఆ తర్వాత ఇది ఉసిరికాయ చూర్ణం. ఉసిరి చాలా ఆమ్ల, ఇది ఒక చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవాళ్ళకి సంబంధించిన అనేక సమస్యలు మగవారికి కూడా పనిచేస్తుంది. అదేవిధంగా షుగర్ని కంట్రోల్ ఉంచడానికి, అదేవిధంగా మరి రక్తం శుద్ధి చేయడానికి, యవ్వనానికి అన్నిట్లో కూడా పనిచేస్తుంది. ఇది చందన పొడి. చందన పొడి దీన్ని ఇది చర్మ సౌందర్యానికి వాడతారు. అలాగే కొన్ని రకాలైనటువంటి మందుల్లో కూడా దీన్ని వాడుతూ ఉపయోగిస్తారు. ఇది మందారాకుల చూర్ణం. ఇది మందారాకులు మామూలు మందారాకుల చూర్ణం. ఇది రత్న పురుష. రత్న పురుష అంటే మనిషి యొక్క ఆ యొక్క సంభోగం, సెక్స్ యొక్క పవర్ని పెంచడానికి రక్త రత్న పురుష దీంట్లోనే ఉంది, పేరులోనే అర్థం ఉంది. ఇది పురుష మగవారి యొక్క సామర్థ్యాన్ని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అందువల్ల దీన్ని రత్న పురుష అంటారు. చూసారా, ఇది తమిళ్లో దీన్ని ఓరుదు తామరై అంటారు. తమిళ్లో దీన్ని ఓరుదు తామరై అంటారు. తెలుగులో వచ్చి రత్నపురుష, రత్నపురుష ఆకులు తెచ్చి చూర్ణం చేసినటువంటి రత్నపురుష చూర్ణం. ఇది అన్నభేది చందూరం. ఇది రక్తాన్ని అద్భుతంగా ఒక పది పదిహేను రోజుల్లోనే హెమోగ్లోబిన్ యొక్క లెవెల్స్ని అద్భుతంగా పెంచగలిగినటువంటి నేను సొంతంగా తయారు చేసినటువంటి ఈ యొక్క అన్నభేది చూర్ణం. అన్నభేదిని తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని కా శుద్ధి చేసింది. ఇది ఎర్రచందనం. ఎర్రచందనం అనేక రకాల వాటిలో వాడతారు. ఇది వావిలాకు చూర్ణం. వావిలాకుని అనేక రకాల మూలికలు వాడతారు. ముఖ్యంగా నేను ఆ యొక్క నొప్పులు తగ్గించే చూర్ణంలో దీన్ని వావిలాకుని చూర్ణాన్ని వాడుతాను. వావిలాకు తెచ్చి చూర్ణం చేసినటువంటిది ఇది. నేను ఏది తెచ్చినా కూడా మూలికలు అన్నీ కూడా నేను మ్యాక్సిమం ఏవైతే దొరుకుతాయో అన్నీ కూడా తీసుకొచ్చి కలెక్ట్ చేసింది. ఇది వేప చెట్టు బెరడు. వేప చెట్టు బెరడుని యొక్క చర్మ సమస్యలు వాడతాం. ఇంకా అనేక వాటిలో వాడతారు. ఇది నేను ఇందాక చెప్పినట్లు వావి ఆ చర్మం స్కిన్ సమస్యల కోసం తయారు చేస్తాం కదా మూలిక, దాంట్లో ఆ పౌడర్లో దీన్ని ఒక మూలికగా దీన్ని వాడతాం, వేప చెట్టు బెరడు. ఇది మూలికల సున్నిపిండి. దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఒక రకాల మూలికలు ఉపయోగించి తయారు చేసినటువంటి సున్నిపిండి. ఇది అద్భుతంగా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వాడుకోదగ్గ ఆ మూలిక పిండి. సబ్బు ఏదైనా కూడా సోప్ అనేది కెమికల్కి సంబంధించింది కాబట్టి దాన్ని వాడడం వల్ల మన చర్మం చెడు ఆ యొక్క అనారోగ్య పాలవుతుంది. అలాగే ఇబ్బందులు గురవుతుంది. కాబట్టి దీన్ని వాడుకోవడం వల్ల ఆరోగ్యం, చర్మ సంబంధ యొక్క సౌందర్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే అనేక రకాల చర్మ సమస్యలు రాకుండా దీన్ని మనం కాపాడుకోవచ్చు. ఇది ముల్తాని మట్టి. ముల్తాని మట్టిని కూడా మనం అనేక రకాల చర్మ సౌందర్యాల్లో మనం వాడుకుంటాం. ఆ తర్వాత ఇది కస్తూరి పసుపు. కస్తూరి పసుపుని కూడా మనం ఇందాక చెప్పినట్టు సున్ని సున్ని పిండిలో దీన్ని ఒక భాగం వాడతాం. అలాగే అనేక రకాలైన వాటిలో దీన్ని వాడతారు. ఇది పచ్చకర్పూరం, ఇది వాము పువ్వు, ఇది మెంతాలు. పచ్చకర్పూ కర్పూరం అనేది రెండు రకాలు. ఒకటి వచ్చి పచ్చకర్పూరం, రెండు హారతి కర్పూరం. హారతి కర్పూరం అనేది హారతి ఇవ్వడానికి మాత్రం ఉపయోగిస్తారు. పచ్చకర్పూరం అనేది మనం తినడానికి ముఖ్యంగా అనేక రకాల ఆహార పదార్థాలు వాడతారు. ఇది అనేక అద్భుతంగా నిద్ర రావడానికి అయితేమి, ఆ తర్వాత సెక్సువల్ పవర్ పెంచడానికైతేమి, ఇంకా అనేక ఇన్ఫెక్షన్ తగ్గించడానికైతేమి, వీటన్నిటిలో కూడా పురుగు పట్టకుండా చేయడానికి వీటన్నిటిలో కూడా కర్పూరం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పచ్చ కర్పూరం, ఇది వామ్, ఈ మూడు, ఈ పచ్చ కర్పూరం, పువ్వు, మెంతాల్ ఈ మూడింటిని సమంగా తీసుకొని సమభాగాలు తీసుకొని దాన్ని మనం ఒక డబ్బాలు వేసినట్లయితే ఒక లిక్విడ్ ఫామ్ అవుతుంది, ఒక ద్రవం తయారవుతుంది. ఆ ద్రవాన్ని అమృతధార అంటారు. ఈ అమృతధార నొప్పుల కాడ నుంచి ఆ తర్వాత రెస్పిరేటరీ సిస్టమ్, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆ యొక్క ఆస్తమా కండిషన్లో దీన్ని ఒక చుక్క ఊపి పీలుస్తున్నట్లు అద్భుతంగా పనిచేసేటువంటిది. ఇది వాము పువ్వు. ఇది వాము పువ్వు నుంచి వాము వాటర్ తయారు చేస్తారు. వాము వాటర్ అజీర్ణ సమస్యలు అన్నింటిలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాము వాటర్ వాడుకోవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది వాము వాటర్. ఇది మెంతాల్, ఇది మెంతాల్ నుండి ఇది కూడా అనేక రకాలైన వాటిలో కలిపి వాడతారు. ఇది బాదం బంక అంటారు. ఇది ఇది దీని దీన్ని మనం శరీరంలో ఉన్నట్టు అధిక ఉష్ణాన్ని తగ్గిస్తుంది. అలాగే మగవారికి వీర్యాన్ని గట్టిపడేటట్లు చేస్తుంది, వీర్యం యొక్క క్వాలిటీని పెంచుతుంది. ఇది మునగ గింజలు. మునగ గింజలు అంటే మనం తినేటువంటి మునక్కాయ, దానిలో ఉంచేటువంటి మునగ గింజలు. ఈ మునగ గింజ నేను వచ్చి ఆ యొక్క పిల్లలు పుట్టిన వారికి తయారు చేసే మందులు ప్రిపరేషన్ దాంట్లో మనం దీని ఒక భాగంగా వాడతాను. ఇది ఇది దీని ఇది మాత్రమే కాకుండా అనేక మూలికలు వాడతారు. దాంట్లో వాడినప్పుడు ఇది అద్భుతంగా ఈ యొక్క శుక్ర క్వాలిటీని, శుక్రకణాల యొక్క వృద్ధిని పెంచుతుంది. అలాగే సంభోగ సామర్థ్యాన్ని పెంచుతుంది మునగ గింజలు. ఆ తర్వాత తెల్ల మిరియాలు. మీ తెల్ల మిరియాలు అనేక తెల్ల మి నల్ల మిరియాలు లాగే తెల్ల మిరియాలు కూడా మనకి అనేక రకాలైన మూలికల్లో అనేక రకాల ఇన్ఫెక్షన్ తగ్గించడానికి అయితే మీ అట్లాగే శరీరానికి శక్తిని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ తర్వాత ఇది నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర కూడా శరీరాన్ని ఉష్ణాన్ని పెంచడానికి అనేక రకాల మందుల్లో వాడతారు. ఇది తాటి కలకండ, దీన్ని కలకండ బదులు తాటి కలకండగా వాడతారనమాట. ఇది ఈ తాటి కలకండలో ఉన్నటువంటి రెండు రకాలు. ఇది సన్నగా ఉండదు, ఇదేమో కా లావుగా ఉందన్నమాట. రెండు రెండు తాటి కలకండలే. ఇది అవిసె గింజలు. అవిసె గింజ శరీరం కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడానికి, ఇవన్నీ ఇంకా అనేక జీర్ణ సం జీర్ణ సమస్యలు తగ్గించడానికి ఇంకా అనేక రకాల దాంట్లో అవిసె గింజలు వాడతారు. ఇవి అవిసె గింజలు. ఇవి సబ్జా గింజలు. శరీరంలో వేడిని తగ్గించడానికి ఇవి సబ్జా గింజలు వాడతారు. సబ్జా గింజల్ని మామూలుగా ఎండాకాలంలో అనేక జ్యూసుల్లో రోడ్డు మీద అమ్మడం మనం గమనించే ఉంటాం. ఇవి అద్భుతంగా శరీరంలో వేడిని తగ్గిస్తాయి. ఇవి రాత్రులు నీళ్ళు నానేసి మనం ఉదయంతో అవి నీరు తాగొచ్చు, లేదంటే కొద్దిసేపు నానేసినప్పుడు అవి వేరే రకంగా మారుతాయి. ఇది అతి మధురం. అతి మధురం దీంట్లోనే పేరులోనే అర్థం ఉంది. ఇది అతి మధురం, అంత అద్భుతంగా పనిచేస్తుంది అతి మధురం. ఇది ఇది మనం జాగ్రత్తగా మనం వాడుకోవచ్చు. అతి మధురం. ఇది జటామాంసి. జటామాంసి ఇది ఒక మూలిక. ఇది ఆ యొక్క అద్భుతంగా ఆ డిప్రెషన్ కండిషన్లో ఒక వ్యక్తి మానసిక రోగం కావచ్చు, అనేక సమస్యలతో కాదు బాధపడినప్పుడు ఆ యొక్క వ్యక్తి ఆ నిద్ర రాకుండా ఉన్నప్పుడు దీన్ని మనం ఈ జటామాంసిని ఒక రెండు ఒక మూడు రకాలైనటువంటి వాటితో కలిపి దీన్ని చూర్ణంగా చేసి దీన్ని మనం మా రోజు రాత్రి పడుకున్నప్పుడు తేనెతో కలిపి తీసుకున్నట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఆ రెండు రకాల మూలికలు ఏంటంటే పచ్చకర్పూరం కలపవచ్చు, అలాగే ఆ యొక్క పట్ట మనం తిని దాల్చిన చెక్క కలుపుకొని దీన్ని వాడుకున్నట్లయితే అద్భుతంగా నిద్ర అనేది వస్తుంది. ఇది తోక మిరియాలు. మిరియాల్లో నేను చెప్పినట్లుగా తోక నల్ల మిరియాలు, తెల్ల మిరియాలు, అలాగే ఇందులో తోక మిరియాలు. ఇది తోక మిరియాలు కూడా అనేక మందులు వాడతారు. ఇది నేల తాడిగడ్డలు. నేల తాడిగడ్డలు అనేక రకాల మూలికలతో పాటు మగవాళ్ళ యొక్క శృంగార సామర్థ్యాన్ని పెంచడానికి వాడతారు. వాము వాము అద్భుతంగా జీర్ణ ఇండైజెషన్ తగ్గించడానికి అద్భుతంగా వాడతారు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా వాము వాము పువ్వుతో వాము వాటర్ తయారు చేస్తారు. వామును కూడా నీళ్ళలో మరిగించి దాన్ని ఆవిరి కలెక్ట్ చేసడం వల్ల వాము వాటర్ని తయారు చేస్తారు. అలాగే అనేక రకాల మన ఆహార పదార్థాలు, నిత్యం ఆహార పదార్థాలు దీన్ని వాడతారు. పట్ట, ఇది పట్టను కూడా ఇంతకుముందు నేను చెప్పినట్లుగా జట మాంసంతో కలిపి దీన్ని వాడుకున్నప్పుడు నిద్ర రావడానికి అనేక రకాలైన వాటిలో ఇది పట్టను వాడతారు. ఇది తుంగమస్తలు చర్మ సౌందర్యం కోసం అయితేమి, ఇంకా అనేక రకాలైనటువంటి చా అవిపత్తికర చూర్ణం ఇండైజెషన్ కోసం నేను అవిపత్తికర చూర్ణం చెప్పాను కదా. ఈ అవిపత్తికర చూర్ణంలో ఇది ఒక భాగం. ఆ పదకొండు రకాల మూలికలో తుంగమస్తలు అనేది ఒక మూలిక ఒక మూలికగా మనం ఉపయోగపడతాం. అది అనేక రకాల ఇతర అనేక మందుల తయారీలు కూడా ఈ యొక్క తుంగమస్తను వాడతారు. ఇది చెంగల కోస్టు. ఈ చెంగల కోస్టు సున్నిపిండిలో ఒక భాగంగా వాడతాను. అలాగే ముఖ్యంగా డిప్రెషన్, యాంటీ డి స్ట్రెస్ కండిషన్లో నిద్ర రాకుండా ఉన్నప్పుడు దీన్ని చెంగల కోస్టు, కురసాని వాము, వాహ వస ఈ మూడుని ఒక కాంబినేషన్లో కాంబినేషన్లో తీసుకున్నప్పుడు ఆ యొక్క నిద్ర చక్కగా రావడానికి, ఆ డిప్రెషన్ తగ్గి చ వాళ్ళు మామూలు మనుషులు తయారవడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తెల్ల గుగ్గిలం, ఇది ధూపంలాగా వాడుకోవచ్చు, అనేక రకాల మందులు వాడచ్చు. దీన్ని క్రీమ్ లాగా దీన్ని కొబ్బరి నూనెలో కరిగించి దీన్ని చేయడం వల్ల దీన్ని ఒక క్రీమ్ లాగా వాడినప్పుడు కాళ్ళు పగుళ్ళు, అలాగే కాళ్ళు వచ్చేటువంటి ఆనె అద్భుతంగా పనిచేస్తుందండి. ఆనె ఎన్నెన్నో దగ్గర తిరిగితే ఏదేదో చేస్తారు, ఆనె తగ్గదు. కానీ అద్భుతంగా ఈ ఆనె కాళ్ళని తగ్గించడానికి ఈ యొక్క తెల్ల గుగ్గిలం ద్వారా తయారు చేసే క్రీమ్ అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఎంతోమందికి ఇచ్చి సంతోషంగా వాళ్ళు ఆ గుణమైనారు అనమాట. అద్భుతంగా పనిచేస్తుంది తెల్ల గుగ్గిళ్ళు. అదే గంధకచూరాలు. గంధకచూరాలు ఒక రక అద్భుతమైన మూలిక. ఇది ఇది శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే దీన్ని అనేక రకాల మూలికలు వాడతారు. అలాగే దీన్ని సున్నిపిండిలో కూడా ఒక రకంగా మనం నేను వాడతాను. ఇంకా నిద్ర ఇమ్యూనిటీ పెంచడానికి వాడేటువంటి మందులు దీన్ని నేను ఒక మందుగా ఒక మూలికగా నేను వాడతాను. ఆ తర్వాత కలబంద చూర్ణం. ఇది కలబంద దొరకని పక్షంలో కలబంద చూర్ణాన్ని మనం వాడుకోవచ్చు. దీనికి కుమారి అని పేరు ఉంటుంది. కుమారి పెళ్లి కాని వారికి, పెళ్లి కాని వారిని మనం ఏ విధంగా కుమారి అని పిలుస్తామో, పెళ్లి కాని వారి ఆడపిల్లల్లో వారికి వచ్చిన ఋతుస్రావ సమస్యలు అన్నింటిలో కూడా కలబంద అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని వాడుకునే పద్ధతి జో మనకి జెల్ దీన్ని పచ్చిగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు, దొరకని పక్షంలో ఈ విధంగా చూర్ణాన్ని తీసుకోవచ్చు. ఇది కాచు. ఇది కాచును కూడా అనేక రకాల పద్ధతులు వాడతారు. ఆ తర్వాత చండ్ర చెక్క. ఇది చండ్ర చెక్క అనేది చర్మ సమస్యలు అన్ని వ్యాధులు వ్యాధులు పనిచేస్తుంది. ఇది పెద్ద లంగ పట్ట. పెద్ద లంగ పట్ట అనేది ఇది కూడా ఒక మూలిక. దీన్ని మనం సున్నిపిండిలో వాడతాము. ఇతర అనేక మూలికలు ఉన్నాయి. ఇది ముసాంబ్రాణి. ముసా కలంబ కలబంద నుంచి తయారు చేసినటువంటిది ముసాంబ్రాణి. అనేక రకాలైనటువంటి వాటిలో మనం దీన్ని వాడతాం. ఇది యవాక్షారం. యవాక్షారం అనేది ఇది ఒక అద్భుతమైన మూలిక. దీని అనేక రకాలైన వ్యాధుల్లో కాంబినేషన్ వాడతారు. ఇది సైంధవ లవణం.
ఉప్పు, ఇది రాక్ సాల్ట్, సైంధవ లవణం అంటారు. సైంధవ అనేక వాటిలో మన వాడతారు మందుగా. ఇది మరి నేను ఇందాక చెప్పినట్లుగా ఈ యొక్క రాక్ సాల్ట్ని వెయిట్ లాస్ వెయిట్ లాస్ అవ్వడానికి దాంట్లో వాడేటువంటి దాంట్లో నేను వాడతాను. ఇది ఆ తర్వాత ఇది వచ్చి ఆ పెద్ద లవంగ పెద్ద దుంపరాష్ట్రం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారికి అనేక దాంట్లో వాడతారు దుంపరాష్ట్రం. ఇది వచ్చి పల్లేరుకాయలు, నేను ఇందాక చెప్పాను కదా, పల్లేరుకాయలు కిడ్నీ స్టోన్స్ నుంచి, ఆ చర్మ సమస్యల నుంచి, ఆ తర్వాత మగవారి అంగస్తంభానికి అన్నింటిలో కూడా ఇది పల్లేరుకాయని వాడవచ్చు. ఇది వాగుడుకాయలండి. ఇది అందరికీ దొరికేదే, ఏదో రోడ్డు పక్కన దొరుకుతుంది, ఏదో పిచ్చి మొక్క అనుకుంటారు, కానీ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వనమూలిక. వనమూలిక మామూలుగా అందరి దగ్గర అవైలబుల్లో ఉన్నటువంటి మూలిక, అద్భుతంగా పనిచేసేటువంటి ఈ యొక్క మోటిలిటీ, ముఖ్యంగా మగవారిలో మోటిలిటీ ఈరోజు లేక బలహీనంగా ఉండడం వల్ల పిల్లలు పుట్టడానికి అవకాశం లేకుండా పోతుంది. ఈ మోటిలిటీని అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మోటిలిటీ అంటే శుక్రాన్ని వేగం చేయడానికి, వేగం క్రియాశీలతను పెంచడానికి ఆ యొక్క దాన్ని అద్భుతంగా పనిచేసేటువంటి మూలిక ఇది. అదేవిధంగా పంటి పిప్పి, ఆ సైనసైటిస్, ఆ తలనొప్పి అన్నింటిలో కూడా పొగ పీల్చినప్పుడు అద్భుతంగా ఇది మనకి ఇది పనిచేస్తుంది అన్నమాట. ఇది పటిక, పటిక కూడా అనేక రకాల మూలికలు వాడతారు. ఇది ఇంగువ, ఇంగువ దీన్ని ఇంగువ అనేక రకాల మూలికల్లో ముఖ్యంగా నేను చెప్పినట్టు ఆ యొక్క అనేక రకాలైన వాటిలో కాంబినేషన్ వాడతారు. ఇది ఎంగారం లేదా టంకరం అంటారు. ఇది అనేక రకాల వాటిలో వాడతారు. అంత వాము, వాము గురించి ఇందాక చెప్పాను. ఆ తర్వాత తుమ్మబంక, తుమ్మబంక ఒక మూలిక వాడతారు. ఇది పిప్పళ్ళు, పిప్పళ్ళు త్రికటుక చూర్ణం తయారు చేసేటప్పుడు త్రికటుకలో ఇది ఒక భాగం అన్న. మిరియాలు, సొంటి, పిప్పళ్ళు. ఈ పిప్పలు అనే శరీరంలో ఉష్ణాన్ని పెంచుతాయి, అలాగే జీర్ణక్రియను పెంచుతుంది, అదేవిధంగా షుగర్ కండిషన్ కూడా తగ్గుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. అనేక రకాలైన అద్భుతంగా పనిచేసేటువంటి పిప్పళ్ళు, లాంగ్ పెప్పర్ అంటారు అన్నమాట ఇది. అది కడుగురోని, ఈ కడుగురోని పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అనేక రకాలైన సమస్యలు వాడతారు. రక్తం వృద్ధి అవడానికి ఇది ఒక భాగంగా వాడతారు అన్నమాట. ఇది అజమోదము, అజమోదం కూడా అద్భుతమైన మూలిక. ఇది అనేక రకాల దాంట్లో వాడతారు. ఇది చిల్లంగి గింజలు, చిల్లంగి గింజలు ఇది ఇంత పాత రోజుల్లో మనకి నీటిని గుంటల నుంచి చలమల నుంచి కలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ నీటిని శుద్ధి చేయడానికి ఒక కుండలో దా నీళ్ళు స్టోరేజ్ చేసి దానికి కుండకి రెండు మూడు చుట్లు సాధినట్లయితే అద్భుతంగా నీటిని శుద్ధి చేసేటువంటి చిల్లంగి గింజలు. ఇది మగవారిలో యొక్క వీర్యాన్ని అద్భుతంగా దాని యొక్క క్వాలిటీని, దాని యొక్క నాణ్యతని అద్భుతం పెంచడంలో ఆ సంభవం ఇదిలో అద్భుతంగా పనిచేసేటువంటి మూలిక ఇది. అజ జాజికాయ, జాజికాయ చిన్నపిల్లల నుంచి పెద్దవారికి వాడతారు. అదే రోజు నిద్ర నిద్ర ఇబ్బందిగా ఎవరైతే పడుతున్నారో వాళ్ళు దీన్ని జాజికాయ చూర్ణం చేసుకొని దాన్ని పాలలో కడుపు రోజుగా తీసుకున్నట్లయితే నిద్ర చక్కగా చక్కని నిద్ర వస్తుంది. ఇది అదేవిధంగా మగవారిలో అద్భుతమైన ఆ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది మాసికాయ, మాసికాయ అనేది కూడా అద్భుతంగా చిన్నపిల్లల నుంచి పెద్దవారికి వరకు వాడదగినటువంటి అద్భుతమైన మూలిక. ఇది నవాసాగరం, ఇది నవాసాగరం కూడా అద్భుతమైన, ఇది అనేక రకాలైన వాటిలో నవాసాగరం వాడతాం. ఇది వాయు విడంగాలు చూడడానికి ఇవి మిరియాల్లాగా ఉంటాయి, కానీ ఈ వాయు విడంగాలు, ఈ వాయు విడంగాలు అనేది అనేక రకాలైన వాటి వాడతారు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఆ యొక్క నూలు పురుగులు పడే నూలు పురుగులు ఉంటాయి. నూలు పురుగులు వాళ్ళ పిల్లలు ఎంత తిన్నా వాళ్ళు శరీరం లావు అవ్వడం కానీ వాళ్ళు బలంగా తయారవడం కానీ జరగదు. అలాంటి కండిషన్లో చిన్న పిల్లలు చిన్నపిల్లల్లో ఈ యొక్క వాయువిడంగాల చూర్ణం వాడడం వల్ల ఆ నూలు పురుగులు రాలిపోయి వాళ్ళు అద్భుతంగా ఆరోగ్యాన్ని పెంచుకుంటారు. అదేవిధంగా ఇంకా అనేక రకాలైనటువంటి వాటిలో మనం దీన్ని వాడతాం అనమాట. అతడి సన్రాసం చిన్నపిల్లలకు వా వాడేటువంటిది. ఇది బిడాలోను, ఇది కలోంజో సీడ్స్, ఇది వచ్చి పరంగిపట్ట, ఇది చిన్నపిల్లలకు వాడేది. ఇది తామర గింజలు. తామర గింజ శరీరంలో కొవ్వు శాతాన్ని పెంచడానికి, శరీరంలో అద్భుతం కండ యొక్క పుష్టిని పెంచడానికి పడతాయి. ఈ తామర గింజల యొక్క చూర్ణాన్ని వాడుకున్నప్పుడు చాలామంది స్త్రీలు అనేక వాళ్ళకున్నటువంటి సమస్యలు, ఒక సమస్య ఏంటంటే చాలా స్తనాలు, ఆ రొమ్ములు యొక్క సైజు చిన్నగా ఉండాలి, నాకు పెద్దది కావాలా, నాకు ఎగతాళి పడుతున్నా ఎగతాళి చేస్తున్నా అనేటువంటి విషయం చాలామంది ఆడపిల్లలు బాధపడుతున్నారు. అలాంటి ఆడపిల్లలు ఈ యొక్క తామర గింజలు రోజుగా చూర్ణం రూపంలో కానీ లేదంటే మరి దాన్ని ఇతర కా తాటి బెల్లంతో కానీ కలిపి తీసుకున్నప్పుడు ఆ యొక్క ఆ స్తనాల సైజు పెరిగి అందంగా ఆకర్షణీయంగా తయారవుతారు. ఇది లొద్దుగ చెక్క. ఈ లొద్దుగ చెక్క దీన్ని ఇది అద్భుతంగా పనిచేసేటువంటి ఉపయోగం. దీన్ని చాలామంది ఆడపిల్లల్లో, పెద్దవాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ రొమ్ముల్లో గడ్డలు తయారయ్యి చాలా కొన్నిసార్లు ఇబ్బంది పెడుతుంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, వేరు వేరు సమస్యల వల్ల కావచ్చు, కానీ ఆ యొక్క రొమ్ముల్లో గడ్డలు తయారయ్యి ఇబ్బంది పడినప్పుడు ఈ లొద్దుకు చెక్కను చూర్ణం చేసి ఒక ఇతర కొన్ని రకాల మూలికలతో కలిపి పైన ఒక పట్టులాగా వేసుకున్నప్పుడు అద్భుతంగా ఆ రొమ్ముల గడ్డలు తగ్గుతాయండి. నేను ఒక నేను కొంతమందికి ఇచ్చి అద్భుతంగా తగ్గించి తగ్గినటువంటి పనిచేసినటువంటి అద్భుత మూలిక ఇది. కొడిసిపాల గింజలు. కొడిసిపాల గింజలు కిడ్నీ స్టోన్స్లో అద్భుతంగా పనిచేస్తాయి. కొడిసిపాల గింజలు చూసారా, ఈ బి ఒడ్లు గింజలు లాగా ఉంటాయి కొడిసిపాల గింజలు. ఇవి అద్భుతంగా ఈ యొక్క ఈ యొక్క కిడ్నీ రాళ్ళు కరిగించడానికి ఉపయోగపడతాయి. ఇది సాంబ్రాణి, ధూపం వేసుకోవడానికి ఉపయోగించే సాంబ్రాణి. ఆ తర్వాత ఇది ఇంతకు ముందు తుంగ మసాలా చెప్పాము. సదాప గింజలు, ఈ యొక్క సదా ఇది వాడు ఇది ఇది మోడి మోడీని చిన్నపిల్లలు వాడతారు. ఇంకా అనేక రకాలైన వాటిలో కూడా వాడతారు. ఇది దేవదారు బెరడు. దేవదారు బెరడు కూడా అనేక రకాలైన వాటిలో వాడతారు దేవదారు బెరడు. ఆ తర్వాత ఇది సిరిపలైన తమిళ అంటారు. ఇది మనం ఆ యొక్క కొబ్బరి నూనెలో కొన్ని రకాలైన వాటిలో వాడతారు. ఇది ఆ యొక్క ఆ నూనె మనం కొబ్బరి నూనె కలిపినప్పుడు ఆ కొబ్బరి నూనెకి రెడ్డిష్ కలర్ తీసుకొచ్చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది కుంకుడుకాయలు. కుంకుడుకాయలు తెలిసి అందరు తెలిసిందే, కుంకుడుకాయలు చర్మ సౌందర్యం వాడతారు. ఆ తర్వాత వచ్చి ఇది తాటి బెల్లం, కవర్లో ఉండే తాటి బెల్లం, నెంబర్ వన్ తాటి బెల్లం. ఈ విధంగా అద్భుతం ఈ ఒక్కొక్క రకమైన ఇప్పుడు మా నా దగ్గర ఇంకా ఇవి కాకుండా కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత ఇది సరస్వతి ఆకు. సరస్వతి ఆకు పిల్లలకి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ఇవ్వడానికి అద్భుతంగా పనిచేసే ఇది డ్రై సరస్వతి ఆకు. దీన్ని సరస్వతి ఆకు చూర్ణ రూపంలో కానీ లేహం రూపంలో కానీ తీసుకున్నప్పుడు పిల్లలకి అద్భుతంగా ఈ యొక్క జ్ఞాపక శక్తిని పెంచుతుంది, పెద్దవాళ్ళు మతిమరుపును తగ్గిస్తుంది. అలాగే ఈ యొక్క డిప్రి యాంటీ యాంటీ డిప్రెషన్గా పనిచేస్తుంది. ఈ యొక్క డిప్రెషన్ కండిషన్లో ఈ యొక్క పల్లేరుతో కూడా ఇంకో రెండు ఒక మూడు రకాల రెండు రకాల మూలికలు కలిపి తీసుకున్నప్పుడు చక్కటి నిద్ర కలిగిస్తుంది. ఆ యొక్క బ్రెయిన్లో అనేక రకాల మార్పులు కలిగించే ఒక ప్రశాంతమైన మనసు వాతావరణం కలిగిస్తాయి. ఈ విధంగా చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన అద్భుతంగా పనిచేసేటటువంటి మూలిక ఇవన్నీ కూడా మాకు సూళ్ళూరుపేట షాప్లో అవైలబుల్లో మీకు ఉంటాయి. అదేవిధంగా మీకు యూట్యూబ్లో చూసారా అనేక అనుమానాలు ఉంటాయి. ఏ మూలిక దేనికి వాడగాలి తెలియనప్పుడు మా ఈ యొక్క కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే నాకు సాధ్యమైనంత తెలియ చెప్పగలిగే నేను వాటికి వివరించగలుగుతానని ఈ యొక్క వీడియో ఈ వీడియో తీయాలనుకున్న ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో ఈ యొక్క విషయం తెలియక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి తెలుసుకొని వాడతారనే ఉద్దేశంతో నేను సాధ్యమైనంత వరకు వీటిలో ఏ ఒక్కో దాని గురించి ఒక్కొక్క ఉపయోగం చెప్పాను. కానీ అద్భుతంగా పనిచేసిన మూలికలండి ఇవి. మన శరీరం ప్రాణం ఉన్న శరీరం, దేవుడు తయారు చేసిన శరీరం, ఇవన్నీ కూడా ఈ యొక్క దేవుడు ఇచ్చినటువంటి యొక్క ప్రాణంతో ఉన్నటువంటి మూలికలండి. ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఏదైనా కూడా కా వాడుకొని అవి చూసి మీరు జాగ్రత్త వాడుకొని ప్రతి ఒక్క వ్యాధిని తగ్గించేటువంటి అద్భుత మూలికలు ఉన్నాయి కాబట్టి సంతోషంగా ఆ యొక్క జీవితాన్ని కొనసాగిస్తారని, ఆ యొక్క ఆయుర్వేద ఆ యొక్క మూలికలన్నీ కూడా మీ యొక్క నిత్య జీవనంలో ఒక భాగంగా చేసుకుంటారని ఆశిస్తూ మరొకసారి మీరు ఒకసారి మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత. నేను మీకు అందరికి మరొకసారి నమస్కారం, నా యొక్క ఆలోచన తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా నమస్కారం.